ఒక్కొక్క కేస్ స్టడీ ఈ హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో ఉన్న ఒక అద్భుతం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చాప్టర్ ఒక్కొక్కలాగా అర్థమవుతుంది. నేను స్టార్బక్స్ కేస్ స్టడీ చదివితే Starbucks case study Starbucks India ఎందుకు బాగా చెయ్యట్లేదు, Starbucks current CEO previous CEO ఎందుకు వదిలేశాడు, స్టార్బక్స్ ఇండియా ఎలా ఆపరేట్ అవుతుంది, ఎక్స్పీరియన్షియల్ అవుట్కమ్ అనే దాని మీద ఎందుకు ఇబ్బంది పడుతుంది, కస్టమర్ వాల్యూ ఏంటి, కస్టమర్ స్టార్బక్స్కి ఇచ్చే వాల్యూ ఏంటి, దాని మార్కెటింగ్ ప్రపోజిషన్ ఏంటి, దాని బిజినెస్ మెట్రిక్ ఏంటి, ఎందుకు డౌన్ అయింది, ఎక్కడ డౌన్ అయింది, ఎలా డౌన్ అయింది, దాన్ని రైట్ తీసుకొని రావాలి అని అంటే ఫ్రేమ్వర్క్స్ ఎలా ఆలోచించాలి, నేను స్టార్బక్స్ CEO అని అవుతే నాకు ఆ సిట్యువేషన్ ఇస్తే నేను ఎలా హ్యాండిల్ చేస్తాను అనే చాలా థాట్ ప్రవోకింగ్ కేస్ స్టడీస్ ఉంటాయి. ఈ కేస్ స్టడీస్ ప్రతి ఒక్కరూ చదువుకొని రావాలి. మళ్ళీ చెప్తున్నాను, Harvard Business School యొక్క విశిష్టత ఏంటంటే case study based approach. Second విశిష్టత ఏంటంటే క్లాస్ రూమ్ అనేది హెటిరోజీనియస్ క్లాస్ రూమ్. అంటే నీ పక్కన ఉన్నవాడు నీలాగా లైఫ్లో ఎక్స్పీరియన్స్ తోటి వచ్చినవాడు కాదు. నా పక్కన ఉన్న తను finance country head, CFO, Sasken Technologies అనే కొన్ని బిలియన్ డాలర్ కంపెనీకి రైట్ చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్. నేను ఒక టీచర్ని, నా పక్కన ఉన్నది ఇంకో product director of an product based company. వాళ్ళ వాళ్ళ అనుభవం క్రోడీకరించి ఒక్కొక్కరు మాట్లాడతారు. చక్కగా మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే I disagree with you అని అంటారు, I'm going to debate with you అని అంటారు, I'm not in consensus with you అని అంటారు, yes I agree with you అంటారు, give me more numbers to prove your point అంటారు, I need more data అని అంటారు. అంటే క్లాస్ రూమ్లో మనము చదవకుండా మనము నోటికొచ్చింది మాట్లాడితే ఆ క్లాస్ రూమ్లో ఎక్కువ మంది మనల్ని వాల్యూ ఇవ్వరు. మన వాల్యూ ఎలా ఉంటుంది అని అంటే మనం ఇచ్చే పర్స్పెక్టివ్ ఆ క్లాస్ రూమ్లో చెప్పే కేస్ స్టడీకి ఒక డైరెక్షన్ చూపెట్టాలి. అత్యద్భుతమైన క్లాసెస్ ప్రతి ఒక్క పాయింట్లో. అరే మీరు మనమందరము పెద్ద we think that చాలా ఈగో క్యారీ చేసి మనం ఏదో సాధించాము, ఇది సాధించాము అని చెప్పి మనము వెళ్తాము. వెళ్ళిన తర్వాత మనలాగానే ప్రతి ఒక్కరూ సాధించిన వాళ్ళు క్లాస్ ఉంటారు, క్రీమ్ స్టూడెంట్స్ ఉంటారు.